సో హలో ఫ్రెండ్స్, ఇవాళ మరి సైకిల్ వచ్చింది. ఈ సైకిల్ కంపెనీ ఏంటి నాకు నోటికి రావట్లేదు. సో ఒక సైకిల్ క్యాన్సిల్ చేసి ఇంకోటి తెచ్చినాము. ఇది 25,000 ఉంటుంది. మరి ఇది పింక్ కలర్ మేము ఆర్డర్ ఇచ్చినాము. ఇంతకు అదే వచ్చిందా వేరే వచ్చిందా అనేది కూడా ఒక టెన్షన్ ఉంది. ఒకసారి చూద్దాం, మరి కట్ చేసి ఓపెన్ చేద్దాం. ఇదంతా మరి విడివిడిగా ప్యాక్ చేసి వచ్చింది. బరువు కూడా చాలా హెవీగా ఉంది. మరి చాలా యాక్చువల్గా 13వ తారీఖు రావాలి డెలివరీ, అంటే సాటర్డే. ఇంకా 2 డేస్ తర్వాత వస్తుంది అనుకున్నాము. చూస్తే వాడు ఇంతకుముందే ఫోన్ చేశాడు. సో మా పాప కూడా నమ్మట్లేదు అసలు. అసలేంటి అసలు 3 రోజుల ముందు సైకిల్ వచ్చిందంటే నమ్మట్లేదు. నాకు కూడా అలాగే అనిపించింది. Anyway we are happy to open this. Anyway Amazon నమ్మకమైంది కాబట్టి మనకి దిగులు లేదు. మా కలర్ వస్తుందా లేదా అనేది ఒక టెన్షన్ ఉంది. కలర్ రాకుండా మనము రిటర్న్ చేయవచ్చు. అయితే ఈ ఫిట్టింగ్ వేరే వాళ్ళు ఉంటారంట, మళ్ళీ వాళ్ళు ఏడు ఉంటారో ఎవరు ఉంటారో తెలియదు మళ్ళీ మనకు. అక్కడ కట్ చేయమ్మా, ఇలాగ వచ్చేసి నువ్వు కూడా ముఖం చూపెట్టు. ఓ సైకిల్ చూడండి,
ఆరెంజ్ ఆరెంజ్ కలర్ది. వావ్, మా ఫేవరెట్.
ఓ ఆరెంజ్ వచ్చింది. కలర్ అయితే సేమ్ వచ్చేసింది, కలర్ వేరే వస్తుంది అనుకున్నా. చూడండి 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 చూడండి. అయితే ఫస్ట్ పయ్యాలు ఇది మడ్గాడ్ అనేది లేకుండే, వాటికి బెల్లు లేకుండే. ఫస్ట్ బేసిక్ మోడల్లో బెల్లు లైట్ అని లేకుండే. సో గేర్ లాగా ఉంది. అదేంటి బ్రేక్ గట్టిగా పట్టడానికి దాన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారమ్మా, ఈ రీము
లెఫ్ట్ అది.
దీనికి బ్రేక్లు బాగా పడతాయి ఉంటే. సరే సైకిల్ది టైర్ది ఒకటి ఏదైనా ఒకటిది వస్తా, బలంగా ఉన్నది కదా, సరే బరువు ఉంది రావట్లేదు.
ఆ, ఇది తీయాలి తీయాలి, కడిగాలి.
ఓకే కట్ చేసి ఉన్నది, కట్ చేయి దాన్ని, కత్తితో కట్ చేయి, జాగ్రత్త కట్ చేయి. టైర్ కోయొద్దు, జాగ్రత్త కట్ చేయి. అది సీల్ వేసినట్టుగా ఉంటాయి అవి.
నాకు భయం.
అవుతలేదా? నేను కట్ చేయనా? ఓకే నేను ఇప్పుడు కట్ చేస్తా, అవసరం నువ్వు పట్టుకో, లాగి పట్టు, లాగి పట్టమ్మ దాన్ని, దీన్ని. రైట్, ఇంకో తన కట్టినట్టు నీళ్ళు, ఇంకో తన కూడా కట్టింది.
అక్కడ అది ఏ సైకిల్ టైర్ చేతి దగ్గర.
సో టైర్ వైపు లేదు,
అరే అక్కడ సైడ్ పోయి,
ఆ రంపం కాదు తీసుకురాబో లేకపోతే.
అరే అక్కడ సైడ్ పోయి వచ్చేసి.
సో రెండు సైడ్లు కట్ చేసాము. ఇప్పుడు చూద్దాం, సైకిల్ టైరు వచ్చింది.
ఇది ఫ్రంట్.
బా
సో ఇది ఎలక్ట్రిక్ సైకిల్
ఇది
ఇప్పి పెడతాం, వాళ్ళు వచ్చి టెక్నీషియన్స్ మళ్ళీ ఫిట్టింగ్ చేస్తారు. ఓ బరువు బాగానే ఉంది, బరువు ఉంది అంటే మంచి స్టాండర్డ్ అనమాట. చూస్తున్నారా? అటు సైడ్ వెళ్ళు నువ్వు, మన కెమెరాలో కనబడాలి సైకిల్.
ఏ గింత చిన్న ఉందండి.
మనమే ఫిట్ చేసుకోవచ్చు ఏమో, ట్రై చేద్దామా?
గింత చిన్ననా? ఏ టైర్లు పెడితే పెద్దనే అయింది. టైర్లు పెడితే
ఆవు జరా టైరు ముంగల టైర్ పెడితే హైట్ రావచ్చు.
ముంగ టైర్లు.
ఫర్ ఎగ్జాంపుల్ లేపు పెట్టు, ముంగల టైర్ లేపు, మరి పొట్టిగున్నట్టు అనిపిస్తుంది మాకు.
అమ్మా ఏయ్
గింత ఉంటుంది, గింతలు వేసినా కానీ హైట్ తక్కువ ఉందమ్మా. ఇది గిది ఎంత వస్తుంది సీటు?
లైట్ ఉంది, లైట్ ఉంది.
సీటు కూడా ఈడ వస్తుండొచ్చు. నేను లేపుతాకు. హైట్ ఇంత లేస్తుంది కదా, హైట్ ఇంత లేస్తుంది. బరువు అయితే చాలా ఉంది. మరి ఇది బ్యాటరీది కదా, బ్యాటరీ బరువు ఉంటుంది, ఇందులో బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ వల్లనే బరువు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఈ బ్యాటరీ లిథియం బ్యాటరీ.
ఏ మంచిగా ఉంది, పెద్ద ఉంది, పెద్ద ఉంది,
ఏం సైకిల్ పెద్ద ఉందా
మంచిగా.
అంటే కొంచెం హైట్ తక్కువ ఉంది. నీకు హైట్ ఉంటే మంచిది, తక్కువ ఉంటే మంచిది కదా.
మరీ ఎక్కువ
సో నువ్వు కూడా హైట్ తక్కువ ఉంటావు కాబట్టి సరిపోతుంది. సరే ఇంకోటి ఇంకా లోపలే ఉంది చూడు.
అవి పట్టుకో, ఇది పడిపోతుంది ముంగట.
ఓకే, సీట్ చూడు, అట్లాగా సీటు.
సీట్
సీటు కూడా బాగానే హైట్ ఉంది. సో ఇక్కడ పెడితే ఇంత హైట్ వస్తుంది. హైట్ లేదని నువ్వు ఫీల్ కాకు, సీటు అనేది పైకి కిందికి దించుకోవచ్చు. అంటే నీ హైట్ ప్రకారం దీన్ని అడ్జస్ట్ చేయవచ్చు.
వెనకాల క్యారేజ్.
ఒక క్యారేజ్ కూడా వాళ్ళే ఇచ్చారు, మళ్ళీ బయట సెట్ అవుతుందో లేదనుకున్నాం. ఆరెంజ్ కలర్ ఉంది ఇది. సో తీసుకో, ఇది పట్టుకో. ఎలక్ట్రీషియన్ వాళ్ళు తెస్తే వాళ్ళు సైకిల్ వాళ్ళు ఫిట్ చేస్తారు, కానీ చాలా డబ్బులు అడుగుతారు. చాలా జాగ్రత్తగా పెట్టాలి ఇప్పుడు ఇది ఇళ్ళకు. ఇప్పుడు వాళ్ళు ఎట్లాగా ఫ్రీగా వాళ్ళే చేయాల్సిన బాధ్యత ఉంటుంది. సీట్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిగా వెనక జరుపుతున్నాను. రైట్, సీటు కూడా మనము ఎంత అంటే అంతకు అడ్జస్ట్ చేయవచ్చు అనమాట. ఇప్పుడు ఇంత అనుకో, ఇంతకే చేసి ఇగో టైట్ చేసుకోవచ్చు మనం, తర్వాత నీ ఇష్టము.
చాలు, ఇంత చాలు, ఇంత ఇంత.
ఇగో ఇలా టైట్ చేయవచ్చు. సీట్ ఎక్కడ కావాలంటే అక్కడే. ఇగో లుక్,
ఇగో
రైట్. అయి సరిగ్గా టైట్ చేయలేదాను, కిందికుంటేనే బాగుంటుంది మాకు కొంచెం నీకు కదా, నీ ఇష్టం.
ఉన్నాను ఉన్నాను. సరే ఇప్పుడు
ఇక్కడికి టైట్ చేస్తా, స్లిప్ అయిపోతుంది ఎందుకు, ఒక నిమిషం ఆగు. వెనక పట్టి ముంగల పట్టి వెనకది గట్టిగా పట్టి విడి చేయాలి.
రైట్. సో ఫ్రెండ్స్, ఇది సైకిల్ చూసారు కదా. సో ఇక ఫిట్టింగ్ గిట్టింగ్ బ్యాటరీ దీనికే వచ్చింది. ఇది చూద్దాం. ఇక టార్చ్, నైట్లో మనకి ఇది టార్చ్ కూడా వచ్చేస్తుంది. మరి ఇంకేమైనా ఉన్నదో చూద్దాం. హ్యాండిల్, అచ్చా ఇది దీన్ని ఏమంటారు అంటే మన గుంతలు వచ్చినా ఇది స్మూత్గా ఉంటుంది అనమాట. దీన్ని అంటే స్ప్రింగ్ ఉంటుంది ఇందులో, మన బైక్ ఉన్నట్టు. సో ముందే ఇచ్చారు దీన్ని. దీన్ని ఏమంటారమ్మా? దీన్ని షాక్ అబ్జర్వర్స్ అంటారు కదా, అంటాము. దీనికి ఇంకో వర్డ్ ఉంది, నాకు గుర్తు రావట్లేదు. ఓహో, ఇది ఉల్టా అవుతుంది. యాక్చువల్గా ఇది అటు ఉండాలి.
ఇట్లా ఉండాలి.
ఇక్కడ దింపు.
ఇట్లా
ఎస్, బ్యాటరీని బట్టి అటు ఉండాలని ఐడియా.
దీనికి హ్యాండిల్ ఇట్లా పెడతారు.
హ్యాండిల్ ఏది? లోపల ఉందా?
హ్యాండిల్
అరే హ్యాండిలే లేదు. హ్యాండిల్ పంపలేదా ఏంటి?
ఇదేమో
ఇది హ్యాండిలా? ఇది పట్టుకో చూద్దాం. అందులో ఏం లేదా ఇంకా?
ఏదిగా
సో ఫ్రెండ్స్, మనకు హ్యాండిల్ మిస్ అయిపోయింది. బహుశా ఇది హ్యాండిలా చూస్తున్నాను.
ఏ ఇది హ్యాండిల్.
ఇది హ్యాండిల్ ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. హ్యాండిల్ లేదు అని సిస్టమేటిక్గా పంపుతారు. హ్యాండిల్ పంపలేదండి అని చూస్తాను నేను. ఇదిగో హ్యాండిల్, దీన్ని కూడా కోసేస్తే తప్ప ఇది బయటికి రాదు.
సైకిల్
నేను ఇచ్చిన చిన్న నైఫ్ ఏది?
నాకు ఎలా
నేనే పెట్టేస్తున్నా మరి. మరి లేదు, ఒకసారి చూడరా. ఇప్పుడు కట్ చేసి ఎక్కడ పెట్టేసినాము? కింద పడేసిన. లోపలికి వెళ్ళి ఆ రంపం కత్తే తీసుకురాపోలేకపోతే.
చాలు వీడియో కానీ.
ఇల్లు ఉన్నది. ఓకే ఆగు, ఇప్పుడు హ్యాండిల్ తీద్దాం మనం. హ్యాండిల్ ఎలా ఉందో జాగ్రత్తగా కట్ చేయాలి పట్టీలు.
ఏ ఎలక్ట్రిక్ కరెంట్ చార్జర్ ఏది? అవును చార్జర్. ఏ ఎలక్ట్రిక్ వావ్ హ్యాండిల్.
హ్యాండిల్ చూద్దాం ఎట్లా ఫిట్ చేస్తారో. సో ఇది
ఏ keys.
Wow, keys కూడా ఇచ్చేస్తారు.
Wow electric cycle keys.
ఇది పట్టుకో ఒకసారి. ఇది స్ట్రైట్గా లేదు ఎందుకు? ఇప్పుడు స్ట్రైట్ ఉంటే స్ట్రైట్ ఉండాలి, ఉండలేదు.
అరే ఇది కట్ చేయి, కట్ చేయి,
సో ఏం ప్రాబ్లం ఉంది చూద్దాం.
కట్ చేయి. నువ్వు కీస్.
కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా మధ్యలో పెట్టి పైకి లేస్తున్నాను.
హారన్ కూడా వచ్చింది దీనికి. వావ్, ఏం మనం ఉన్నా. ఇగో బండి నడిపించేది ఇగో ఇట్లుంటుంది యాక్చువల్ హ్యాండిల్, ఇట్లా కాదు ఇట్లా. ఎందుకంటే నడిపించేది ఎప్పుడైనా అక్కడ సైడ్ ఉందా. ఇగో నడిపించేది అయితే
చూడు అక్కడ ఉండాలి పిల్లలు చూడండి, పిల్లలు తెలిసినా మనకు తెలియదు. పిల్లలు ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు.
ఇక్కడ తాళం పెట్టాలి, ఇగో తాళం చేయి తీసుకో.
మన పెద్దలు చెప్తే అన్నీ మాకే తెలుసు మీకేం తెలుసు అంటారు. కానీ పిల్లల దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పత్రిజీ అదే అంటాడు. ఓ my God. అయితే ఇది పట్టుకునేది ఇందులో పడతారు అనుకుంటే, ఇందులో పెట్టాలేమో. ఇగో ఇది పైకి లేపుతారా?
పెట్టాలి.
ఇందులో జొరియాలి, వాళ్ళు జొరిస్తారు, వాళ్ళు పెట్టేస్తారు. మనకైతే ఐడియా లేదు. ఇప్పుడు మొత్తం ఇప్పి పెట్టాలేమో, మనకు తెలియదు కదా.
ఏ ఇగో ఇది కావాలి. ఇదిగో.
ఇందులో పెట్టాలా? నువ్వేమనుకుంటున్నావు? ఇందులో పెట్టాలి కదా.
ఇట్లా పెట్టాలి.
మరి ఇంత దగ్గరకు అవుతుందా? చూడుగో, ఇంత దగ్గరకు ఉంటుందా?
ఏ కాదు, వాళ్ళు టైర్ పెడితే పైకి అవుతా కానీ ఇది
బహుశా ఇది పట్టుకో ఒక నిమిషం చూస్తా. ఇది ఒకవేళ
టార్చ్ ముంగట వాళ్ళు పెడతారు, మనకు రాదు అది.
టార్చ్ అయితే కంపల్సరీ ముందుకు ఉండాలి కదా. టార్చ్ని బట్టి మనం
టార్చ్ ముంగటే ఉండాలి.
ఇట్లా ఇట్లా ఉంటుందా? టార్చ్ని బట్టి మనం ముందుకుంటుంది.
అరే
ఒకవేళ ఇట్లా వస్తుందా అంటున్నాం అడతా చూడు.
అరే the
so బహుశా మరి ఇది పైకి లేపడం అయితే రాదు. ఇది ఎట్లా ఫిట్ చేయాలి హ్యాండిల్ తెలియట్లేదు మనకు,
ఉందన్న నెక్స్ట్ చూద్దాం, వాళ్ళని పిలుద్దామా?
హ్యాండిల్ ఐడియా రావట్లేదు. బహుశా ఇందులో ఉంటుంది అనుకుంటా, కానీ దీనికి ఇక్కడ కొంచెమే ఉంది మరి హైట్, ఇక్కడ ఎక్కడ తాకుతుందో అన్నట్టు ఉంది ఇది హ్యాండిల్. ఎవరిలో జారుతారో వాళ్ళే ఫిట్ చేస్తారు. మెల్లిగా జారుతూ పోయామా.